అందరికీ నమస్కారములండి. రకరకాల వ్యక్తిత్వాలను మనం చూస్తూ ఉంటామండి. ఇక్కడ నార్సిస్టిక్ పర్సనాలిటీ అనే దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ నార్సిజం అనే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు చాలా భయంకరమైన పరిస్థితులు మనం అనుకుంటాం. అహంకారులు అని చెప్పేసి అనుకుంటామండి. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చెప్పిందే అవతల వాళ్ళు వినాలి. వా వాళ్ళ వాళ్ళు ఏదైతే అనుకుంటారో ఆ సెల్ఫిష్నెస్, విపరీతమైన సెల్ఫిష్నెస్, అది దాన్ని అవతల వాళ్ళు తట్టుకోవడం అనేది చాలా భయంకరంగా అనిపిస్తూ ఉంటుంది. అవతల వాళ్ళ ఫీలింగ్స్ అనేవి ఏంటంటే వీళ్ళకి ఏమాత్రం తెలియదు. అవతల వాళ్ళు చాలా బాధతో గిలగిలా కొట్టుకుంటున్నా, వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా వీళ్ళలో కనీసం స్పందన కూడా కలగదు. అది ఏంటంటే మనకి అనుకుంటాం కదా, వాళ్ళతో ఎలా మేనేజ్ చేయాలని చెప్పేసి అనుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు అంటే నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే, కొంతమంది పేరెంట్స్లో కూడా ఇప్పుడు ఈ నార్సిస్టిక్ పేరెంటింగ్ అనేది ఉన్నప్పుడు పిల్లలు చాలా సఫర్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను స్కూల్లో, ఆ పిల్లలకి కూడా వాళ్ళ మీద విపరీతమైనటువంటి, అంటే వాళ్ళు ఏదనుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని సాధించుకునే వరకు కూడా వాళ్ళు ఊరుకోరు. పిల్లలైనా సరే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేయమంటే అదే చేయాలి. వీళ్ళ మన దాన్ని కూడా ఒప్పుకోవడానికి వాళ్ళకి అనిపించదు. అదేవిధంగా ఇప్పుడు ఇంకోటి కూడా ఏం జరుగుతుందంటే, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్లో కూడా ఏం జరుగుతుంది, వైఫ్ ఒకవేళ ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉంటే హస్బెండ్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు. అలాగే హస్బెండ్ దగ్గర ఎలా ఉన్నట్లయితే వైఫ్ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఒక ఒక సంస్థలో కావచ్చు, సపోజ్ ఒక మేనేజర్ ఉంటాడు, లేకపోతే ఇంకేదన్నా హెడ్ ఉంటాడు. వాళ్ళు కూడా ఆ విధమైన పర్సనాలిటీ ఉన్నప్పుడు ఆ కింద వాళ్ళందరూ కూడా విపరీతమైన టార్చర్కి వాళ్ళు గురవుతూ ఉంటారు. అంటే ఎందుకంటున్నానంటే ఇక్కడ వాళ్ళు ఒప్పుకోరు అసలు ఏ విధంగా కూడా. అవతల వాళ్ళు కూడా వాళ్ళు మనుషులు కదా, వాళ్ళకు కూడా కొన్ని బాధలు ఉంటే మనం అర్థం చేసుకోవాలి అనే దాని మీద ఉండదు. అసలు అసలు ఫీలింగ్స్ని వీళ్ళు అసలు కేర్ చేయరండి. ఎంత సేపటికి విపరీతమైన సెల్ఫిష్నెస్. వాళ్ళు ఏదైతే వలయం ఉంటుందో ఆ వలయంలోకి వేరే వాళ్ళని అసలు చొరనివ్వరు. అసలు వాళ్ళు ఏమైనా సరే, ఏమైనా సరే, ఎలా ఉన్నా సరే. దాన్ని ఎందుకంటున్నానంటే నేను, ఓకే ఇప్పుడు ఇంట్లో బాధలు పడేవాళ్ళు ఉంటారు, అది వేరే విషయాలండి. కానీ పిల్లల దాకా వచ్చేటప్పటికల్లా ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళు దెబ్బతినే పరిస్థితి వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ ఉంటారు, నువ్వు ఇదే చదవాలి అంతే, నీకు మార్కులు రావు, కంపారిజన్. వాళ్ళు ఏం చేస్తుంటారంటే మిగిలిన వాళ్ళతో అవతల వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళకంటే ఎక్కువ ఉండకూడదు. ఆ కంపారిజన్ చేయడం, అదేవిధంగా విపరీతంగా ఏంటంటే నీకు ఒక ఇందులో నీకు సపోజు ఒక ఆరు సబ్జెక్టుల్లో ఒకటి తగ్గిందనుకోండి, ఎందుకు తగ్గింది నీకు, ఏమిటి కారణం ఇది, నువ్వు ఎందుకు టాప్లో లేవు, ఇలా పిల్లల మీద ఒక విధమైన టార్చర్ అనేది వాళ్ళకి రేపొద్దున అనిపిస్తుంది అనమాట. ఆయన ఇంత బాగా చదివినా కూడా నాకేం లేదు కదా అని చెప్పేసేసి వాళ్ళలో ఒక డిప్రెషన్ స్టార్ట్ అయిపోతుంది. అదేవిధంగా ఒక విధంగా చెప్ప చెప్పలేనండి, చాలా మానసిక వ్యాధులు కూడా పిల్లల్లో వస్తాయి. అసలు మంచి జనరేషన్ రాదండి నా స్వార్థంతో. ఎందుకంటే అలాంటి పేరెంటింగ్ వద్దు అని చెప్పి చెప్తున్నాం. మరి ఎలాగండి ఇది మనం అనుకోవచ్చు. సపోజ్ ఈ ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళతోటి మనం మార్చుకోవాలని చూసామనుకోండి, అది అంతకంటే పెద్ద తప్పండి. ఎందుకంటే మనం ఏం చెప్పినా సపోజ్ ఇదిగో ఇలా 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 చేస్తే బాగుంటుందమ్మా, బా ఇలా చేస్తే బాగుంటుందయ్యా అని చెప్పేసి మనం చెప్పామనుకోండి, అసలు వాళ్ళలో ఏంటంటే ఒక విధమైన అగ్రెసివ్నెస్, నాకు చెప్పే అంత కెపాసిటీ ఎవరికి ఉండదు, ఎవరి మాట వినరు వాళ్ళు. నేను చెప్పింది కరెక్ట్ అసలు అది ఏదైనా సరే. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే వాళ్ళ ఏదైనా డబ్బులు ఖర్చు పెట్టే దగ్గర కూడా ఇప్పుడు కొన్ని విషయాల్లో అవసరమైనా కూడా వాళ్ళకి అవసరం కాదనిపించినప్పుడు వాళ్ళు రూపాయి ఖర్చు పెట్టరు. పనికిరానివి ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ పనికిరాని వాటి కోసం తనకి తనకి అది గొప్ప అనుకున్నప్పుడు విపరీతంగా దానికోసం ఖర్చు పెట్టేస్తారు. అదేవిధంగా ఇప్పుడు కొన్ని కొన్ని ఏదన్నా వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎందుకంటే వాళ్ళ మైండ్ ఎప్పుడు కూడా ఏం చెప్తుంటుందంటే, ఎస్ నేను కరెక్ట్, నా ఆలోచనలు కరెక్ట్, మిగిలిన వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెప్పినా వాళ్ళు ఏం చెప్పినా ఎవరిది కూడా కరెక్ట్ కాదు అనే విధంగా ఉంటారు. అయితే ఇక్కడ ఈ నార్సిస్టిక్ మెంటాలిటీ వాళ్ళు దాదాపు చాలామంది ఉంటూ ఉంటారండి. అది ఒక మోతాదులో ఉన్నంత వరకు ఓకే, దానివల్ల కొన్ని కొంచెం ఉపయోగాలు కూడా ఉన్నాయేమో, దానివల్ల పెద్దగా ప్రమాదం ఉండదు. కానీ ఇది శృతి మించినప్పుడు ఉంటుందండి. ఆ మిగిలిన వాళ్ళందరికీ నరకం తప్పితే ఏం లేదండి. నరకం ఎక్కడో ఉండదండి. ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్న ఆ ఇంటిలో ఉంటుంది, ఆ సంస్థలో ఉంటుంది, అదేవిధంగా ఆ సమాజంలో కూడా పక్క వాళ్ళు ఎవరు కూడా భయం వేసేసి వీళ్ళు అనుకుంటారనమాట, అబ్బా మనం ఇది కొంచెం బాబు వాళ్ళతో మనం పడ్డం కంటే మనం చాలా రాజీ పడ్డాం అని చెప్పేసి వీళ్ళ నాలెడ్జ్ కావచ్చు, వీళ్ళు ఏదైనా కావచ్చు, పోనీ సలహా ఇద్దాము, ఏదైనా పాపం తప్పు ఉన్న మార్గంలో ఉన్నారేమో, లేకపోతే ఏదన్నా ఇంకా మంచి సలహా ఇద్దామని చెప్పేసి ఏదన్నా ప్రయత్నం చేయడం కూడా వాళ్ళ వాళ్ళ చేయడం కూడా అనవసరమే, వాళ్ళకి ఏం చేయలేము. ఇది ఇంకా శృతి మించినప్పుడు ఏంటంటే టోటల్గా ఏంటంటే వీళ్ళు మొత్తం డెల్యూజన్స్లోకి వెళ్ళిపోతారు. ఆ డెల్యూజన్స్ వెళ్ళిపోయినప్పుడు తప్పనిసరిగా ఆ సైకాలజిస్టుల్ని, అదేవిధంగా ఆ సైకాలజిస్ట్ దగ్గరికి పోయి మందులు వేయడం తప్పితే రెండో మార్గం ఉండదండి. అంటే నేను ఇవాళ చెప్తున్నది జస్ట్ ఏంటంటే ఇప్పుడు నేను నేను నాదేదో నిర్ణయం కాదు, జనరల్గా ఏంటంటే జనరల్ టెండెన్సీలో ఉన్న స్వభావాల గురించి నేను చెప్తూ ఉన్నాను. అంతేకాని దీన్ని బట్టి ఏదో అందరూ ఇలా ఇలా నాకు కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనలో ఏదన్నా కొంచెం అవతల వాళ్ళు చెప్పింది వినని తత్వాలు ఏమన్నా ఉన్నప్పుడు కొంచెం నేను అట్లీస్ట్ ఎందుకు చేస్తున్నానంటే ఈ వీడియో, అయ్యో మనం నిజంగానే కొంచెం ఇలా బిహేవ్ చేస్తున్నామా, మనం కొంచెం కూడా నిజమేనేమో కదా, అవతల వాళ్ళని నేను రెస్పెక్ట్ ఇవ్వలేకపోతున్నానేమో, అవతల వాళ్ళకి ఏమైనా పెద్దరికానికి నేను చూడలేకపోతున్నానేమో, లేకపోతే అవతల వాళ్ళ నాలెడ్జ్ని మనం అంచనా వేయలేకపోతున్నామేమో, సరే అందరూ ఒకళ్ళు నన్ను గురించి ఏమైనా అవతల వాళ్ళు బాధపడుతున్నారేమో, అలాగే పిల్లలు ఏమన్నా వాళ్ళు హింసపడుతున్నారేమో, దీన్ని మనం కొంచెం అని కొంచెం అనలైజ్ చేసుకోవడానికి ఏంటంటే ఎవరైనా చాలామంది ఉన్నారండి, ఇందులో ఏమాత్రం డోకా లేదు. నేను చెప్తున్నానని మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు. ఎందుకంటే డైలీ నేను వందల మంది పేరెంట్స్ని చూస్తూ ఉంటాను కాబట్టి నాకు కొంత కొంతమంది వాళ్ళు మాట్లాడే పద్ధతులు కావచ్చు, వాళ్ళు వాళ్ళ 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 బిహేవియర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఏం లేదండి, ఎప్పుడు కూడా మనం కాస్త ఒక సమాజంలో మనం ఉంటూ ఉన్నాం కాబట్టి అదేవిధంగా కొన్ని రిలేషన్స్ మనం మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే అసలైన ఆనందం అనేది ఏంటంటే మనకున్న రిలేషన్స్ మెయింటైన్ మెయింటైన్ చేసుకోవడంలోనే, ఈ బంధాలను బల బలపరచుకోవడంలోనే. ఒక విధంగా చెప్పాలంటే కుటుంబాలు బాగుంటాయి, పిల్లలు బాగుంటారు, సమాజం కూడా బాగుంటుంది. కాబట్టి ఆ దిశగా ఏంటంటే మనం కొంచెం మనం మనల్ని మనం సంస్కరించుకునే పొజిషన్లో మనం ఉంటే సంస్కరించుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసేసి ఇది పేరెంట్స్ అందరికీ కూడా నేను ఒక చిన్న సజెషన్ అండి. ఎందుకంటే పిల్లలు నేను నేను భరించలేని పరిస్థితులు ఏంటంటే పిల్లల్లో చాలామంది కొంతమంది పిల్లలు చాలా బాగా చదువుతుంటారు. ఏదన్నా ఒక దాంట్లో ఒక సబ్జెక్ట్ రాకపోయేటప్పుడు పేరెంట్స్ నుంచి అసలు చాలా వ్యతిరేకత వస్తూ ఉంటుంది. పిల్లలు ఏం పాపం. ఇంకోటి ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు ఈ నార్సిసిస్ట్ పర్సనాలిటీ ఉన్న పేరెంట్స్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు వాళ్ళ ఒప్పించడం కోసం, వాళ్ళు చేసేది ఒప్పించడం కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడతారండి. అసలు ఎక్కడ సందేహించరు. ఎందుకంటే వాళ్ళు గెలవాలి కాబట్టి అబద్ధాలు ఆడతారు. అదేవిధంగా ఎప్పుడో వెనకటివన్నీ కూడా తీసుకొచ్చేస్తూ ఉంటారు. ఫలానా టైంలో ఫలానా ఫలానా ఇవి అనుకుంటూ ఎక్కడికి, ఎందుకంటే వాళ్ళతో గెలవడం అనేది చాలా కష్టం కాబట్టి ఇప్పుడు కొంచెం దూరంగా ఉండొచ్చు. ఇప్పుడు బయట వాళ్ళు ఏంటంటే కొంచెం దూరంగా ఉండొచ్చు. కానీ నేనేమంటున్నానంటే కొంచెం ఆ పర్సనాలిటీ ఉన్న వాళ్ళలో కాస్త రియలైజేషన్ వస్తే చాలా బాగుంటుందేమో అనే ఆలోచనతో. ఎందుకంటేనమ్మా మీ అందరి పిల్లలు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను, మీ ఆశ కూడా అదే. ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచిస్తే పిల్లలు చాలా బాగుండాలనేది ప్రతి తల్లిదండ్రుల కోరిక కాబట్టి కొంచెం ఎక్కడైనా ఏదన్నా మీకు అనిపిస్తే కొంచెం ఆలోచించండి అని చెప్పేసి అందరికీ చెప్తున్నాను.